నమస్తే, నేను ప్రియా, Siti News వార్తలకి స్వాగతం. ఖానాపురం మండలం కాకులగూడాల పరివాహక ప్రాంతంలో గుండ్లవాడలో పాకాల కాలువలో చెత్త, బురద మట్టిని డోజ్ డోజర్తో తొలగించి కాల్వ ఆవాస ప్రాంత ప్రజలకు విష జ్వరాలతో ఇబ్బందులు లేకుండా చేసిన ఖానాపూర్ సర్పంచ్ దాసరి రమేష్, ఉప సర్పంచ్ ఉప్పు రాజు. నూతన సర్పంచ్ ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యల పట్ల పూర్తి అవగాహనతో పనిచేయడం పట్ల పలువురు ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వార్డ్ నెంబర్ గుండ్లపల్లి విజయ్, పత్తిపాక సీను, వడ్డే వెంకటేష్, ఉప్పు వెంకన్న, మానేపల్లి సరోజన, కొన్ కొమ్నాథం భాగ్యమ్మ తదితరులు పాల్గొన్నారు.
పెట్టేసి
మళ్ళీ కావాలి పడతలేదా? ఏంది సాధన? సాధన వేస్తే
ఈ సందులు ఎత్తే మరి ఇదంతా నీళ్ళు ఎట్లా పోయి బయటకు రానిస్తుంది దాన్ని?
మళ్ళీ ఈ నీళ్ళు ఎట్ట పోవాలి మరి? కాదు, మళ్ళీ ఈ నీళ్ళు ఎట్ట పోవాలయా? మళ్ళీ ఈ నీళ్ళు ఎట్ట పోవాలి?
పైప్ పైప్ వేసుకొని వేసుకోవాలి మనం మరి
మళ్ళీ అంతా కావాలి పడతలే మట్టి.
పెట్టేసి
మళ్ళీ కావాలి పడతలేదా? ఏంది సాధన? సాధన వేస్తే
ఈ సందులు ఎత్తే మరి ఇదంతా నీళ్ళు ఎట్లా పోయి బయటకు రానిస్తుంది దాన్ని?
మళ్ళీ ఈ నీళ్ళు ఎట్ట పోవాలి మరి? కాదు, మళ్ళీ ఈ నీళ్ళు ఎట్ట పోవాలయా? మళ్ళీ ఈ నీళ్ళు ఎట్ట పోవాలి?
పైప్ పైప్ వేసుకొని వేసుకోవాలి మనం మరి.
మళ్ళీ అంతా కావాలి పడతలే మట్టి.